Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జోష్ణ చాలా కోపంగా ఇక కార్తో ఇంటికి వస్తుంది. రాగాలే పారిజాతం ఇక ఫోన్లో మాట్లాడుతూ ఉంటే సడన్గా పారిజాతం కార్ తన మీదకి రావడంతో భయపడుతుంది. ఇంతలో జోష్ణ కార్ దిగి గ్రాని అని అరవగానే, ఏమైంది నీకు? కాసేపట్లో నేను చచ్చిపోతానేమోనని భయం వేసింది. అంత స్పీడ్గా కార్ని నా మీదకి తీసుకొచ్చావంటే నిన్ను చంపేయాలన్నంత కోపమే వస్తుంది నాకు. ఏం మాట్లాడుతున్నావే జోష్ణ, నన్ను చంపేయడమేంటి? నీకేమైనా పిచ్చి పట్టిందా? అవును గ్రాని, నువ్వు చేసిన పొరపాటు వల్లే ఈరోజు నేను ఇంత సఫర్ అవుతున్నాను. లేకపోతే ఈ పాటికి బావని ఎప్పుడో పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండేవాణ్ణి ఉండేదాన్ని అని వెనకాలనే, జోష్ణ నేనేం చేశానే? నేను కూడా ఆ కార్తీక్తో నీ పెళ్లి చేయడానికే కదా అన్ని ప్రయత్నాలు చేస్తున్నా. ఏం చేస్తున్నా నువ్వు చెప్పు? ఫోన్లో తీరిగ్గా నీ కొడుకుతో కాలక్షేపం చేస్తున్నావు. నీ మనవడింటికి వెళ్తూ అక్కడ బాగోగులు తెలుసుకుంటున్నావు, అంతే తప్ప ఏం చేస్తున్నావు నువ్వు? జోష్ణ ఏంటి ఆ మాటలు? ఏంటి ఆ మాటలు కాదు, బావ నుంచి ఆ దీపని ఎంత దూరం చేయాలని చూస్తే వాళ్ళిద్దరూ అంత దగ్గర అవుతున్నారు. ఛీ, ఈరోజు నేను వాళ్ళిద్దరిని అలా చూసి చచ్చిపోవాలన్నంత కోపం వచ్చింది. ఏమైంది జోష్ణ, నీ కోపానికి కారణం ఏంటి? ఏంటా చెప్తా విను. బావని నేను ఎలా అయినా సరే నా గుప్పెట్లో పెట్టుకొని దీపకి దూరం చేయాలి అనుకున్నా, అందుకని అని చెప్పి హోటల్లో జరిగిందంతా కూడా ఇక పారిజాతానికి చెప్తుంది. అది విని పారిజాతం షాక్ అయిపోతుంది. ఓసే పిచ్చి వెర్రి బాగుల్దానా, నువ్విలాంటి పనులు చేస్తే ఆ దీప ఆ కార్తీక్ ఇద్దరు ఇలాంటి వేషాలే వేస్తారు. అందుకే వాళ్ళిద్దరూ ఒకేలాగా ఆలోచిస్తారు. అలాంటప్పుడు వాళ్ళిద్దరిని మనం ఏమీ చేయలేం. అవును, వాళ్ళిద్దరి బలహీనత ఏంటో దాని మీద దెబ్బ కొడితే ఒకే దెబ్బకి రెండు పిట్టలన్నట్టు ఇద్దరు ఒకేసారి నేలకి ఒరుగుతారు. గ్రాని, నువ్వేం చెప్తున్నావో నాకు అర్థం కావట్లేదు. ఇది ఆరు బయట చెప్పే విషయం కాదే, గదిలో మన ఇద్దరం మాట్లాడుకోవాల్సిన విషయం. మీ తాతయ్య ఇంట్లో ఉన్నాడు, మనం ఇక్కడే బయట ఇలా పెడితే మీ తాతకి డౌట్ వస్తుంది, ముందు లోపలికి పద అంటూ ఇక పారిజాతం జోష్నని లోపలికి తీసుకెళ్తుంది. ఇక ఇంతలోకి కార్తీక్ అయితే ఇంటికి వస్తాడు. రాగాల్నే కాంచన అలాగే అనసూయ, అమ్మా అడగండి అని వెనకాలనే, అక్క అడుగుతానుండు. కార్తీక్, దీప నీ కోసం ఆఫీస్కి వచ్చినట్టుంది. అవును మమ్మీ, కూర చాలా బాగుంది, మీరందరూ తిన్నారుకా? తిన్నాంరా, నువ్వే తినలేదని దీప నీకోసం క్యారేజ్ తీసుకొచ్చింది. దీప అక్కడ తినిందా? తను నీకోసం భోజనం కూడా చేయలేదు. నాకు తెలుసు మమ్మీ, అందుకే నేను దీప ఇద్దరం కలిసి అక్కడే తిన్నాము. ఇంతకీ దీపేది? ఇప్పుడే సౌర్యని పడుకోబెడతానని పైకి వెళ్ళిందిరా. అవునా మమ్మీ అని చెప్పి ఇక కార్తీక్ తన చేతిలో ఉన్న ఫ్లవర్స్ని కనపడకుండా కవర్ చేస్తూ, ఎప్పుడూ దీప నాకు ఎదురుపడేది, ఈరోజేంటి మమ్మీ అనసూయ గారు ఎదురుపడ్డారు. ఇప్పుడు ఈ ఫ్లవర్స్ని ఎలా దాచిపెట్టాలో అర్థం కావట్లేదే అని ఇక కార్తీక్ ఇబ్బంది పడుతూ ఉంటే అనసూయ అలాగే కాంచన కూడా దాన్ని గమనిస్తారు. ఇక మనసులో వాళ్ళిద్దరూ దీప కోసమే అయ్యుంటుంది అని చెప్పేసి, సరేరా కార్తీక్ మాకు నిద్రొస్తుంది, నువ్వు కూడా వెళ్ళి పడుకో అని చెప్పి ఇక వాళ్ళిద్దరూ అక్కడి నుంచి వెళ్ళిపోతున్నట్టు యాక్షన్ చేస్తే కార్తీక్ ఇక ఆ ఫ్లవర్స్ని పట్టుకొని పైకి వెళ్తాడు. ఇంతలో అనసూయ అలాగే కాంచన మన ప్లాన్ వర్కౌట్ అవుతున్నట్టుంది, వాళ్ళు రోజు రోజుకి దగ్గరవుతున్నారక్క. అవును చెల్లమ్మ, ఆ దేవుడి దయవల్ల వాళ్ళిద్దరూ ఒక్కటైపోతే అదే నాకు సంతోషం. అప్పుడు నేను ఎవ్వరికీ భారం కాను, నా దారి నేను చూసుకుంటాను అని అనసూయ మనసులో అనుకుంటుంది. ఇక ఇంతలోకి దీప శౌర్యకి జోలపాట పాడుతూ ఇక జో కొడుతూ నిద్రపుచ్చుతుంది. ఇక అలా నిద్రపోయిన తర్వాత ఒక్కసారిగా దీప శౌర్య వైపు చూస్తూ, శౌర్య ఇదంతా నీ వల్లే, మనం ఎక్కడా కార్తీక్ బాబు ఎక్కడా, అలాంటి కార్తీక్ బాబు నీకు నాన్న అయ్యారు, నాకు భర్త అయ్యాడు. ఈరోజు కార్తీక్ బాబు నా మీద చూపించే ఆప్యాయతని ప్రేమని చూస్తుంటే నాకు ఎంత సంతోషంగా ఉందో అని దీప మనసులో అనుకుంటూ ఇక కార్తీక్ తన చీర కొంగుతో మూతి తుడుచుకోవడం అలాగే చేతులు తుడుచుకోవడం ఇవన్నీ కూడా గుర్తు తెచ్చుకొని ఆ చీర కొంగుని మెల్లగా తన బుగ్గల మీద పెట్టుకుంటుంది. అప్పుడే కార్తీక్ ఇదంతా కూడా గుమ్మం దగ్గర నుంచి చూస్తాడు. ఇక నాకు తెలుసు దీప, నీ మనసులో నా మీద ప్రేమ ఉంది, కానీ ఆ ప్రేమని బయట పెట్టకుండా నువ్వు కవర్ చేస్తున్నావు. కానీ ఎలాగోలాగా నీ మనసులో ఉన్న ప్రేమని నేను బయట పెడతానుగా అని కార్తీక్ దీప అని అంటాడు. వెంటనే దీప, కార్తీక్ బాబు వచ్చేసారా? ఆ వచ్చాను దీప అని వెనకాలనే ఇక దీప కార్తీక్ చేతుల్లో పువ్వులను చూస్తుంది. కార్తీక్ బాబు ఈ పువ్వులని అదేలే గుడి దేవుడికి పెట్టడానికి కాంచనమ్మగారు చెప్పుంటారు అని మనసులో అనుకుంటూ ఉంటే ఇక కార్తీక్, ఏంటి దీప నువ్వనుకున్నట్టు ఈ పూలు మమ్మీ చెప్పలేదు నాకు తీసుకురమ్మని, నీకోసమే తెచ్చాను. కార్తీక్ బాబు, అవును దీప, ఆడవాళ్ళు మల్లెపూలు పెట్టుకుంటే అందంగా ఉంటారు. అలాగే మనకి నచ్చిన పని భర్తకి నచ్చినట్టుగా వంట వండితే వాళ్ళకి నచ్చినవి ఇస్తే వాళ్ళు సంతోషపడతారని నా ఫ్రెండ్ ఒకడు చెప్పాడు. ఈరోజు నువ్వు అద్భుతంగా నా కోసం కూర వండావు, అందుకే నీకు ఇష్టమైన మల్లెపూలని తీసుకొచ్చాను, పెట్టుకో దీప అంటూ కార్తీక్ ఇక దీప చేతికి ఇచ్చి ఫ్రెష్ అవడానికి లోపలికి వెళ్తాడు. ఇక దీప ఆ మల్లెపూల్ని చూస్తూ చాలా సంతోషపడుతుంది. అలాగే ఆ పూలని తన తల్లో పెట్టుకుంటుంది. ఇంతలో కార్తీక్ ఫ్రెష్ అప్ అయ్యి రూమ్లోకి రాగానే ఒక్కసారిగా దీపని చూసి thank you Deepa, thank you so much అని అనగానే కార్తీక్ బాబు ఇప్పుడు మీరు నాకెందుకు thanks చెప్తున్నారు? వంకాయ కూర కోసం మీరు మధ్యాహ్నమే నాకు చెప్పేశారు కదా, ఇవి నువ్వు నాకు మేము తెచ్చిన పూలని తల్లో పెట్టుకున్నందుకు అని కార్తీక్ అంటాడు. ఒక్కసారిగా ఇక కార్తీక్ దీప ఒకరినొకరు చూసుకుంటారు. ఇక దీప, మీ మంచితనానికి నేను మీకు దగ్గర కాలేకపోతున్నాను బాబు అని అనుకుంటూ ఉంటే ఇక కార్తీక్, నీ మనసులో ఉన్న ప్రేమని ఎలా అయినా నేను బయటికి తీస్తాను, నిన్ను నన్ను ఆ ప్రేమే కలుపుతుంది దీప అని మనసులో అనుకుంటాడు. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత ఇక జోష్ణ, గ్రాని నువ్వు నాకు ఏదో చెప్తాను అన్నావు, అది ఆలోచించుకోవడానికి నాకు టైం కావాలి అన్నావు. ఏంత ఈ టైం సరిపోదా, ఇంకా ఆలోచించుకోవాలా? జోష్ణ, ఆల్రెడీ నేను ఆ దీపని కార్తీక్ నుంచి దూరం చేయడానికి ఆలోచించేశానే. ఏంటి గ్రాని నువ్వు చెప్పేది నిజమా? ఆ దీప ఇక బావ జీవితంలోంచి వెళ్ళిపోతుందా? వెళ్ళిపోవడం కాదు, అది తట్ట బుట్ట సర్దుకొని ఏకంగా ఈ ఊరు నుంచే పారిపోతుంది. గ్రాని నువ్వు చెప్పేది నిజమా? ఎలా ఎలా ఆ దీప పారిపోతుంది? ఆ దీపని ఎలా నేను నా గుప్పెట్లో పెట్టుకోగలను? చెప్పు గ్రాని, త్వరగా చెప్పు. అదేంటో తెలుసుకోవాలని నాకు చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. చెప్తా విను. దీపకి ఈ ప్రపంచంలో ఎక్కువగా ఎవరిని ఇష్టపడుతుంది? ఇంకెవరు? దాని కూతురు శౌర్య. మరి కార్తీక్ ఇంకెవరు? ఆ శౌర్య కదా. అలాంటప్పుడు ఆ శౌర్యని మనం పం పైకి పంపించేస్తే దీప కార్తీక్ జీవితంలో ఉండదు. అలాగే కార్తీక్ కూడా దీప జీవితంలో ఉండడు కదా. ఈ పెళ్లి జరిగిందే శౌర్య కోసమని కార్తీక్ చెప్పాడు కదా అని వెనకాలే ఒక్కసారిగా జోష్ణ షాక్ అవుతుంది. గ్రానీ, నిజానికి నాకు ఈ ఆలోచనే రాలేదు. ఆ బావ జీవితంలో ఆ దీప లేకపోతే ఇక నాకు అడ్డే ఉండదు అనుకున్నాను. కానీ ఆ శౌర్య లేకపోతే దీప బావ జీవితంలో ఉండదు కదా. అవును, చాలా కరెక్ట్గా చెప్పావు గ్రానీ. అందుకేనే ఆవేశపడద్దు, పెద్దవాళ్ళ ఆలోచనలు తీసుకోమనేది. నువ్వు ఆ దీపని బెదిరించి చూడు, ఖచ్చితంగా ఆ దీప పారిపోతుంది. చూడు గ్రానీ, బెదిరించడం కాదు, ఆ దీప బెదిరింపులకి డబ్బుకి దేనికి లొంగట్లేదు. అందుకే ఈసారి నేను ఒక అడుగు ముందే వేస్తాను. ఏం చేస్తావే? దీపకి శౌర్య విషయంలో చిన్న జలకిస్తా. ఆ దెబ్బతో ఆ దీప ఇక ఇక్కడి నుంచి ఖచ్చితంగా పారిపోతుంది అని అంటూ ఉంటే అప్పుడే శివనారాయణ అక్కడికి వస్తాడు. ఏం మాట్లాడుకుంటున్నారు మీరు? దీప ఎక్కడికి పారిపోతుంది? ఏమంటున్నావు నువ్వు అని వెనకాలే, అది తాత ఏం లేదండి, మిమ్మల్ని ఆ దీప అవమానించింది అన్న తెలిసినప్పటి నుంచి జోష్నకి ఆ దీపకి వార్నింగ్ ఇవ్వాలని చూస్తుంది. ఆ వార్నింగ్కి వల్ల ఇక ఎప్పుడు కూడా దీప మన ఫ్యామిలీ విషయాల్లో జోక్యం చేసుకోకుండా చేస్తానని జోష్న చెప్తుంది. అవునా? చూడండి, మీరేం చేసినా నన్ను దృష్టిలో పెట్టుకొని చెయ్యండి, గుర్తుపెట్టుకోండి. పరువు పోయే పని ఒక్కటి చేసినా ఈ శివన్నారాయణ సొంత మనవరాలని కూడా చూడడు అని కోపంగా వెళ్ళిపోతాడు. ఇక జోష్న, నాకు తెలుసు తాత, నిన్ని అసలు మనవరాల్ని కాదని తెలిస్తే నువ్వు ఇప్పుడు చూపించే ప్రేమలో వన్ పర్సెంట్ కూడా చూపించవు.
నాకు ఆ విషయం తెలుసు, అందుకే ఆ దీపని ఇక్కడ లేకుండా చేయడానికే నేను ఇవన్నీ చేస్తున్నాను అని జోష్ణ అనుకుంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఇంతలో కార్తీక్ ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఇక కార్తీక్ వెళ్ళిపోగానే దీప మనసులో కార్తీక్ బాబుని జోష్ణ బాగా ఇబ్బంది పెడుతున్నట్టుంది. మామూలుగా కార్తీక్ బాబు పదకొండు గంటలకి ఆఫీస్కి వెళ్తారు, అలాంటిది ఎనిమిది గంటలకే ఆఫీస్కి రమ్మని చెప్పినట్టుంది అని మనసులో అనుకుంటూ ఇక శౌర్యని తనే స్కూల్కి తీసుకెళ్తూ ఉంటుంది. ఇక శౌర్యని స్కూల్కి తీసుకెళ్తూ ఉంటే దీప ఒక్కసారిగా రోడ్డు మీద వెళ్తున్న దీపకి ఒక కారు అడ్డుగా వస్తుంది. దాంతో దీప, ఏ ఇలా కారు అడ్డు పెట్టారు, బుద్ధుందా మీకు, రోడ్డు మధ్యలో ఇలా చేయించా అని అంటూ ఉంటే సడన్గా కొంతమంది రౌడీలు దీప పక్కనున్న శౌర్యని కారులో ఎక్కించుకొని వెళ్ళిపోతారు. ఒక్కసారిగా దీప శౌర్య శౌర్య అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే ఇక వాళ్ళు శౌర్యని తీసుకొని వెళ్ళిపోతారు. ఇక దీప శౌర్య శౌర్య అంటూ ఇక ఏడుస్తూ కారు వెనకాలే పరిగెడుతుంది. ఇంతలో దీపకి ఫోన్ వస్తుంది. ఎవరు ఈ టైంలో నాకు ఫోన్ చేశారు, హలో అని వెనకాలే, ఏంటి దీప శౌర్య కోసం పరుగులు పెడుతున్నావా అని జోష్ణ అంటుంది. జోష్ణ, ఈ పని చేసింది నువ్వా? అవును, నువ్వు నా మాటకి భయపడట్లేదు, నేనేం చేసినా నాకే వార్నింగ్ ఇస్తున్నావు, అందుకే నీ కూతుర్ని కిడ్నాప్ చేస్తున్నాను. జోష్ణ, ఈవేళ నువ్వు చేశావని కార్తీక్ బాబుకు తెలిస్తే, ఆ తెలిస్తే బావ నన్ను అసహించుకుంటాడు. కానీ ఈ విషయం నువ్వు బావతో చెప్తే నేను శౌర్యని ప్రాణాలతో ఎలా వదిలేస్తాననుకుంటున్నావు? జోష్నా, అనవసరంగా నాకు కోపం తెప్పించద్దు. శౌర్యకి ఏదైనా అయితే నేను ప్రాణాలతో ఉండను, అలాగే నిన్ను కూడా వదిలిపెట్టను. నాకు తెలుసు దీపా, అందుకే శౌర్యని నేను కిడ్నాప్ చేశాను. నువ్వు గనుక బావ జీవితంలోంచి దూరంగా వెళ్ళిపోతే శౌర్య క్షేమంగా నీ దగ్గరికి వస్తుంది, లేదంటే దాని ప్రాణాలు తీసేస్తాను. నా బావని దక్కించుకోవడం కోసం నేనేదైనా చేస్తాను అని జోష్ణ అనగానే, ఆ పని మాత్రం చెయ్యొద్దు జోష్ణ. శౌర్య శౌర్య నాకు కావాలి. శౌర్యం తీసుకొని నేను కార్తీక్ బాబు జీవితం నుంచి దూరంగా వెళ్ళిపోతాను. శౌర్య నాకు అప్పగించి ప్లీజ్ జోష్ణ నా మాట విను అని అంటూ ఉంటే ఇక జోష్ణ ఏమో, చూడు దీపా, నేను అలా చెయ్యాలి అంటే నువ్వు బావ జీవితం నుంచి దూరంగా వెళ్ళిపోవాలి. అలా చేస్తానని నాకు మాట ఇవ్వు, నేను ఆ పని చేస్తాను. జోష్ణ, నువ్వు చెప్పినట్టే ఈరోజు కార్తీక్ బాబు జీవితంలోంచి శౌర్యాన్ని తీసుకొని నేను దూరంగా వెళ్ళిపోతాను. నన్నెంత ఆపాలని చూసినా నేను వాళ్ళ జీవితంలో ఉండను.
చెప్తున్నాను కదా జోష్ణ, నా కూతుర్ని నాకు ఇచ్చేయ్ అని వెనకాలనే ఇక శౌర్యని కారులో ఉన్న రౌడీలు కిందకి దింపుతారు. ఒక్కసారిగా శౌర్య అమ్మా అంటూ పరిగెత్తుకుంటూ దీప దగ్గరికి వస్తుంది. శౌర్య, శౌర్య నీకేం కాలేదు కదా? నాకు కాలేదమ్మా, వాళ్ళెవరు బూచోళ్ళలాగా ఉన్నారు, నన్నెందుకు కారులో ఎత్తుకుపోయారు? నన్ను ఎవరమ్మా తీసుకెళ్ళింది? నాన్నకి ఫోన్ చేసి ఈ విషయం చెప్పు, వాళ్ళని నాన్న పోలీసులకి అప్పగిస్తాడు, ఫోన్ చేయమ్మా, నాన్నతో ఈ విషయం చెప్పు అని వెనకాలే శౌర్య, ఈ విషయం గురించి నువ్వు మీ నాన్నతో చెప్పకూడదు. అవును, ఎందుకమ్మా, ఎందుకు నాన్నతో మనం చెప్పకూడదు? నాన్నతో చెప్తేనే కదా వాళ్ళెప్పుడు నన్ను అలా తీసుకువెళ్ళరు. శౌర్య, ఈ అమ్మ చెప్తుంది కదా, నువ్వు ఈ విషయం మీ నాన్నతో చెప్పకూడదు. అవును, అలాగే మనం ఇక వాళ్ళతో ఎట్టి పరిస్థితుల్లోనూ కలిసి ఉండం. ఇప్పుడే మనం ముత్యాలంగూడెం వెళ్ళిపోతున్నాం. అమ్మా, ఏమైంది నీకు? నాన్న, నానమ్మ మనమందరం కలిసి సంతోషంగా ఉన్నాం. నాకు అలాగే ఇక్కడ స్కూల్ కూడా బాగా నచ్చింది. మరి అలాంటప్పుడు మనం వేరే ఊరు ఎందుకు వెళ్తాం? నాన్న నిన్ను నన్ను బాగా చూసుకుంటున్నారు కదా. శౌర్య, చెప్తున్నాను కదా, నన్ను ఎదిరించి మాట్లాడొద్దు. మనం ఇప్పుడే ఇక్కడి నుంచి ముత్యాలగూడెం వెళ్ళిపోతున్నాం. ఈ విషయంలో నువ్వు ఇంక ఏమీ మాట్లాడకూడదు, చెప్తున్నాను కదా అంటూ దీప కోపంగా ఇక శౌర్యని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే ఇక శౌర్య, అమ్మ ఎందుకు ఇలా చేస్తుంది, వెంటనే నాన్నతో ఈ విషయం నేను చెప్పాలి అని శౌర్య ఇక దీప ఫోన్ని చేతిలో ఉండడం చూసి ఇక అమ్మ నాకు దాహంగా ఉంది, కళ్ళు తిరుగుతున్నాయి, మంచినీళ్ళు తీసుకొస్తావా అని వెనకాలే శౌర్యని కుర్చీలో కూర్చోపెట్టి ఇక్కడి నుంచి నువ్వు పారిపోయావో నా మీద చచ్చినంత ఒట్టే అని దీప ఇక అక్కడే తన ఫోన్ని అలాగే బ్యాగ్ని అక్కడ పెట్టి నీళ్ళ బాటిల్ కొనడానికి వెళ్తుంది. వెంటనే శౌర్య ఆ ఫోన్ తీసుకొని కార్తీక్కి ఫోన్ చేస్తుంది. ఇక కార్తీక్, దీపా ఏంటి ఫోన్ చేశావు? నానా నేను శౌర్యని. ఏంటి రౌడీ, ఈ టైంలో నువ్వు స్కూల్లో ఉండాలి కదా, మరి ఫోన్ చేసి మాట్లాడుతున్నావేంటి? నానా మీతో ఒక విషయం చెప్పాలి, నన్ను ఎవరో రౌడీలు ఎత్తుకుపోయారు. అలా అయిన తర్వాత అమ్మమ్మ నన్ను తీసుకొని ముత్యాలమ్మ గూడానికి వెళ్ళిపోతుంది. ఈ విషయం మీతో చెప్పొద్దనింది. అలాగే నానమ్మ వాళ్ళకి కూడా ఈ విషయం చెప్పట్లేదు. నన్ను బస్టాండ్కి తీసుకువచ్చింది. నువ్వే ఎలా అయినా సరే నన్ను ఆపాలి నాన్న, నువ్వు నాకు కావాలి నాన్న అని శౌర్య అంటుంది. వెంటనే కార్తీక్, శౌర్య నేను ఇప్పుడే వస్తున్నాను అక్కడికి అంటూ కార్తీక్ గబగబా ఇక ఇంటికి బయలుదేరతాడు. ఇంతలో జోష్ణ ఆఫీస్కి వస్తుంది. ఆ దీపకి నేను ఇచ్చిన స్ట్రోక్కి దాని దిమ్మ తిరిగిపోయి ఉంటుంది. ఈ పాటికి తట్టాబుట్టా సర్దుకొని ముత్యాలమ్మగూడెం బయలుదేరుంటుంది. ఇక నాకు ఏ గొడవ ఉండదు అని మనసులో అనుకుంటుంది. ఇంతలో దీప, వాటర్ బాటిల్ తీసుకొచ్చి శౌర్యకి వాటర్ తాగిస్తుంది. ఆ దేవుడు నా జీవితంలో సంతోషం ఇచ్చినట్టే ఇచ్చే ఎప్పుడూ లాక్కుంటాడు, నాకు తెలుసు. ఇప్పుడు కూడా అంతే, కార్తీక్ బాబుకి నేను కరెక్ట్ కాదు అని అనుకుంటూ ఉంటే ఇంతలో బస్ కోసం దీప వెయిట్ చేస్తూ ఉంటే కార్తీక్ కారులో వస్తూ, అసలు దీపకేమైంది, ఎందుకు ఇలా చేస్తుంది, శౌర్యని కిడ్నాప్ చేసింది ఎవరు, దీప ఎందుకు శౌర్యని తీసుకొని నా నుంచి దూరంగా వెళ్ళాలనుకుంటుంది అని ఇంకా కార్తీక్ చాలా స్పీడ్గా ఇక బస్టాండ్ దగ్గరికి వస్తాడు. ఇంతలో దీప శౌర్య బస్ ఎక్కేస్తారు. ఇక శౌర్య ఏడుస్తూ ఉంటే అంతలో కార్తీక్ ఆ బస్సు వెనకాల వెళ్ళి బస్ని ఆపేసి ఇక బస్ ఎక్కి దీపా రౌడీ అంటూ వాళ్ళిద్దరినీ తీసుకుని ఇక బలవంతంగా కిందకి దింపుతాడు. కార్తీక్ బాబు మమ్మల్ని వదలండి, మీకు మాకు ఏ సంబంధం లేదు, నేను కారెక్కి వెళ్ళాలి. ఏ సంబంధం లేదా దీపా, నీకు నాకు సంబంధం ఉంది. కార్తీక్ బాబు, అవును దీపా, నీ మెళ్ళో కట్టిన ఆ మూడు ముళ్ళే మన మధ్య ఉన్న సంబంధం. చెప్పు, నీకు నాకు సంబంధం లేకపోతే ఆ మూడు ముళ్ళు తెంచి నా చేతిలో పెట్టి నువ్వు నీ దారి నువ్వు చూసుకో. చేస్తావా దీపా ఆ పని? కార్తీక్ బాబు, మూడు ముళ్ళు ఎలా తెంపేస్తాను నేను? మరి తెంపనప్పుడు ఎలా నా నుంచి దూరంగా వెళ్ళిపోతున్నావు చెప్పు దీపా, ఎక్కడికి వెళ్తున్నావు? అసలు ఎవరికి చెప్పకుండా వెళ్లాల్సిన అవసరం ఏముంది? దీపా నీకుతోనే మాట్లాడేది చెప్పు, నువ్వెక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. కార్తీక్ బాబు నన్ను ఆపడానికి మీరెవరు? శౌర్య నా కూతురు, దాన్ని తీసుకొని నేను ఇక్కడి నుంచి వెళ్తాను వెళ్తాను అని వెనకాలనే కార్తీక్ దీప మీద ఒక్కట్లా గట్టిగా చెంప మీద కొడతాడు. ఒక్కసారిగా దీప, కార్తీక్ బాబు సారీ దీప, నువ్వు ఆవేశంలో ఉంటే నువ్వు శౌర్యని తీసుకెళ్తానంటే తట్టుకోలేక నీ మీద చేయి చేసుకున్నాను. శౌర్య నీ కూతురు కాదు, మన కూతురు. అలాగే నువ్వు నా భార్యవి. నిన్ను నన్ను వేరు చేసేవాళ్ళు ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేదు. అలా అని చేస్తే వాళ్ళని నేను వదిలిపెట్టను. అయినా ఇప్పుడు నువ్వు శౌర్యని తీసుకొని వెళ్ళిపోవాల్సిన అవసరం ఏమొచ్చింది చెప్పు దీపా. నిన్నెవరైనా బెదిరించారా చెప్పు. శౌర్యని రౌడీలు ఎత్తుకెళ్ళింది ఎవరు దీపా చెప్పు. ఎవరో కాదు బాబు, జోష్ణ. ఇక్కడే ఉంటే జోష్ణ ఇంకా ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది. ఆ రోజు హాస్పిటల్ ముందు జోష్ణ నన్ను యాక్సిడెంట్ చేయాలని చూసింది. కొంచెంలో దాసుబాబాయ్ నన్ను చూసి పక్కకి జరగమనడం వల్ల నేను ప్రాణాలతో బ్రతికిపోయాను. ఈరోజు నా కూతురికి కూడా అదే పరిస్థితి వచ్చింది. ఇలాగే నేను ఇక్కడే ఉంటే జోష్ణ ఏదో ఒకటి చేస్తుంది. దానివల్ల నాకు నా కూతురికి ఏదో ఒక ప్రమాదం వస్తుంది. అది నాకు రాకపోయినా నా కూతురికి ఏమీ కాకూడదు. అందుకే మీ జీవితం నుంచి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. దీపా, జోష్ణ ఇదంతా చేసిందా? ఇప్పుడే తన పని చెప్తాను, ముందు నువ్వు కారెక్కు అంటూ కార్తీక్ దీపని శౌర్యని ఇంటికి తీసుకెళ్తాడు. ఇక కార్తీక్ పోలీసులు తీసుకొని శివనారాయణ ఇంటికి వస్తాడు. ఒక్కసారిగా శివనారాయణ, పారిజాతం, జోష్ణ షాక్ అయిపోతారు.
ఏంట్రా పోలీసులు తీసుకొని వచ్చావేంటి? ఏంటి ఇన్స్పెక్టర్ గారు వీడితో పాటు ఇక్కడికి వచ్చారేంటి? ఎందుకంటే మీ మనవరాల్ని అరెస్ట్ చేయడం కోసం. ఏం మాట్లాడుతున్నారు? నా మనవరాల్ని అరెస్ట్ చేయడం ఏంటి? ఇక జోష్ణ, బావా ఏంటి నన్ను అరెస్ట్ చేయడానికి తీసి పోలీసులు తీసుకొచ్చావా? నువ్వు నాకు అన్యాయం చేసింది కాక నన్నే అరెస్ట్ చేయిస్తావా? చూడు జోష్ణ, నువ్వు ప్రాణాలతో చెలగాటాలాడుతూ ఉంటే నిన్ను అరెస్ట్ చేయించకుండా ఏం చేస్తాను చెప్పు? నేను ప్రాణాలతో చెలగాటాలాడమేంటి? ఏం మాట్లాడుతున్నారో నువ్వు అని శివనారాయణ అంటాడు. తాత, నీ మనవరాలు నీకు గొప్పేమో, నాకు కాదు. నీ మనవరాలు ఈరోజు శౌర్యని కిడ్నాప్ చేయించింది, దీపని చంపాలనుకుంది. ఇన్ని చేసిన జోష్ణ పోలీసులకి అరెస్ట్ చేయించకపోతే బయట ఉండాలా? తను బయట ఉంటే నా భార్యని నా కూతుర్ని ఏం చేస్తుందోనన్న టెన్షన్తో నేను ఏ పని చేయలేను. అందుకే జోష్నని అరెస్ట్ చేయిస్తున్నాను. తను ఇదంతా చేయలేదని చెప్పమనండి, ఒప్పుకోమనండి అని వెనకాలనే జోష్ణ, తాత బావ అబద్ధం చెప్తున్నాడు. ఆ దీప కావాలనే నా మీద బావతో అబద్ధాలు చెప్తే బావ అవన్నీ నిజాలనుకుని ఇక్కడికి వచ్చి ఇదంతా చెప్తున్నాడు. నేనే పని చేయలేదు. అసలు నేను నిన్నంతా ఇంట్లోనే ఉన్నాను. నాకు జ్వరం వస్తే గ్రానీనే అన్నీ నాకు పక్క నుండి చూసుకుంది. కావాలంటే గ్రానీని అడగండి అని వెనకాలనే కార్తీక్ జోష్ణ చెంప పగలు కొడతాడు. సో ఫ్రెండ్, ట్విస్ట్ అదిరింది కదా. కమింగ్ ఎపిసోడ్ కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.